ఏమన్నా
ప్రతి రాజకీయ నాయకులు వచ్చేసి మాకు చదువుతున్నాం, డిస్టర్బ్ చేస్తున్నారు కాబట్టి అది తెలిసిపోయింది కాబట్టి మా రిక్వెస్ట్ అంతే.
అట్లా కాదు, నేను డిస్టర్బ్ చేయడానికి వస్తలేనాయా? నేను ఒక్కనే పోతా, ఎవరు రారు. నేను ఒక్కనే పోతా అంటున్నా, ఎవరు రారు నా ఎంబడి?
లేదు సార్,
నా ఎంబడి ఎవరు రారాయా?
అక్కడ మాట్లాడు, నేను బయట సార్.
ఎక్కడ నేను మాట్లాడడానికి రాలేదా? మాట్లాడడం రాలేదు, నేను మాట్లాడిన కూడా వాళ్ళతో బయటనే మాట్లాడతాను, రోడ్డు మీద మాట్లాడతాను, ఇక్కడ మాట్లాడతాను. ఓపెన్ చెప్తున్నా, నేను రోడ్డు మీద మాట్లాడతా, ఇక్కడ మాట్లాడను. I want read.
లేదు సార్,
చదువు లైబ్రరీలో చదువుకుంటా నేను ఒక్కనే.
లైబ్రరీ చదువుతుంది సార్. ఇంతకుముందు ఇష్యూస్ అవుతున్నాయి స్టూడెంట్స్, అంటే మా దగ్గర మాకు అంటే డిస్టర్బ్ చేస్తున్నారు మాకు
ఏమి ఇష్యూస్?
మాకేం
ఎవరు
ప్రతిపక్ష నాయకులు.
డిస్టర్బెన్స్ లేదు, మాకేం డిస్టర్బెన్స్ లేదు, మాకు ఇంకా సపోర్ట్ కాదు, మాకేం డిస్టర్బెన్స్.
వీళ్ళే ఉన్నారు అట్లా కాదు.
సార్
Library is public library, correct?
అవును అవును
పబ్లిక్ లైబ్రరీలో ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరైనా చదువుకోవచ్చు. ఈ తెలంగాణలో పుట్టినవాడైనా ఇండియాలో పుట్టిన ఎవరైనా రావచ్చు, అది మీకు కూడా తెలుసు.
సార్,
ఆర్టికల్ 19 క్లాజ్ 1 ప్రకారము మనకు ఎక్కడికైనా ఎవరైనా పోవచ్చు, as long as it doesn't disturb the public order, correct? అదే కదా. నేను వచ్చి ఇక్కడ చదువుకుంటా అంటున్నాను. నేను స్లోగన్లు ఇవ్వడం కానీ, లేకపోతే నేనేదో వీళ్ళందరితో ఇప్పుడు పెట్టి వీళ్ళందరి ఇబ్బందుల గురించి మాట్లాడడానికి ఇక్కడ రాలేదు. నేను చదువుకుందామని వచ్చింది. నేను చదువుకుంటా అంతే, మీరు ఏ మాటలు చదువుకుంటా నేను వాళ్ళంటే బయట క్యాంటీన్లో వస్తే మాట్లాడతాను. నేను ఇక్కడ మాట్లాడినే మాట్లాడు, ఏం కావాలి నీకు అంత? నేను మాట్లాడినండి, మీ ఆఫీసర్తో మాట్లాడు, మీ డీసీపీతో మాట్లాడు, లేకపోతే మీ ఏసీపీతో మాట్లాడు.
మాట్లాడతాను
మాట్లాడు. లేకపోతే నేను చదువుకుంటా అంటున్నా, లైబ్రరీలో చదువుకోవడానికి వస్తే నువ్వు ఎందుకంటావు? అబ్బా నాకు అర్థం కాదు. నేనే పోయి నా కూర్చుంటే కూర్చుంటే, లేకపోతే కింద కూర్చొని చదువుకుంటున్నా, లేకపోతే నువ్వు బయట చదువుకో, బయట కూర్చేస్తుంటే బయట చదువుకుంటా. I will read and then go. I will not conduct any press. నేను ఏమైనా మాట్లాడుకుంటే బయట మాట్లాడుకుంటా, వీళ్ళకి ఎవరికి డిస్టర్బ్ చేయను. అవసరం మాట్లాడు,
మాట్లాడు సార్.
అడుగుతా, అడుగు అడుగు, ఏం కాదు.